హలో అండి అందరికీ, ఈరోజు అయితే మటన్ కైమాతో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే నేను మటన్ అయితే వాష్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకొని అందులో మనము ఇప్పుడు కైమాని అయితే నాలుగు విజిల్లు పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడే మనము మటన్ ఫ్రై అనేది చేసేసుకోవాలా. చూడండి, ఇలా మటన్ అయితే వేసేసాను ప్రెషర్ కుక్కర్లో. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు అయితే వేసేసానండి. ఇలా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నామంటే మనము మటన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాము. మనము ఈ మటను ఆల్రెడీ చిన్నగా కొట్టించుకున్నాం కదా కైమా, కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి ఒక నాలుగు విజిల్లు అయితే రానిచ్చుకోండి. ఇప్పుడైతే మనము కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. ఈ మటన్ kaima చాలా అంటే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలకు కానీ బగారా రైస్లకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము కుక్కర్ మూత అయితే పెట్టేసాము. ఇప్పుడు నాలుగు విజిల్లు అయితే ఇలా రావాలి. తర్వాత మనము కైమా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంకా మటన్ kaima ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకు మటన్ అయితే నాలుగు విజిల్లు అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు మనము ప్రెషర్ మొత్తం తీసేసుకొని ఇప్పుడు మనము కుక్కర్ మూత తీసి చూద్దాము ఎలా ఉందో. చూడండి, ఇది కైమా కదండి, అందుకే దగ్గరికి అయిపోయింది ఉడికాక. మనము ఫ్రై చేసేటప్పుడు మరి విడివిడిగా అయితే అయిపోతుంది. చూడండి, మనకైతే ఇప్పుడు కైమా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తిరువాతకైతే వేసుకుందాము. ముందుగా బాల పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇది ఫ్రై కదండి, కాబట్టి కొంచెం మన ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చూడండి, ఇందులోకైతే మనము కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకుందాము. తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మీడియం ఆనియన్ అయితే వేసేసానండి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువనే వేసుకోండి, ఫ్రైకి చాలా బాగుంటుంది. ఈ మటన్ కీమా ఫ్రై చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకైతే గోల్డెన్ కలర్కి అయితే ఇలా రావాలి ఆనియన్స్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకోవాలి. ఇందులోకి మనము ఒక టమోటా కూడా వేసేసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను టమోటా. ఆ టమోటా కూడా ఇందులోకి అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు టమోటా ఉల్లిపాయ ఇలానే బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇవి కొంచెం ఇలా మగ్గుతప్పుడు ఇందులోకి మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే కొంచెం అయితే వేసేసుకుందాం. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోండి, ఫ్రైకి చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. చూడండి, ఇప్పుడైతే మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. మనకు పచ్చివాసన అనేది మొత్తం పోవాలా అల్లం వెల్లుల్లి పేస్ట్కి, అంతవరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా అయితే మనము ఇప్పుడు ఇలా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయాక ఇందులోకి మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. మనము ఆల్రెడీ మటను ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మనకు మటన్ వచ్చేసి త్వరగా ఫ్రై అయితే అయిపోతుందండి. ఈ మటన్ కీమా చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా పెడితే మటుకు చాలా ఇష్టంగా తింటారు వాళ్ళైతే. ఒకసారి పిల్లలకు కూడా ఇలా మటన్ kaima తెచ్చి తినిపియండి, వాళ్ళకి చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే నేను మటన్ కీమాను మొత్తం ఇందులోకి అయితే వేసేసాను, ఉడికించి పెట్టుకున్న మటన్ కీమా. ఇప్పుడు ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలి. మనము ఇలా కలుపుకుంటున్నప్పుడే ఇందులోకి మనము తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందాము. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, నాన్ వెజ్ అంతనే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువనే వేసేసుకోండి. చూడండి, కారం అయితే వేసేసాను. ఇది మా ఊళ్ళో తెచ్చుకున్న కారం అండి, చిట్టి మిరపకాయలు అంటారు చూడు, ఆ కారము. కొంచెం కారం ఎక్కువనే ఉంది, అందుకే నేను చూసి కొంచెం వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత చూసి వేసుకోండి ఫ్రెండ్స్. తగినంత పసుపు, అలానే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే మనము మటన్ ఉడికిస్తప్పుడే ఒక స్పూన్ అయితే వేసేసాను, అందుకే కొంచెం సాల్ట్ అయితే చూసి వేసేసుకోండి. ఇప్పుడు ఇలా మనమైతే మటన్ మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మటన్ ఫ్రై వచ్చేసి. మనము ఇలా బాగా కలుపుకొని దీనికైతే మనమైతే ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాము. మనకు మూత పెట్టుకున్నామంటే ఫ్రై బాగా అయిపోతుంది. ఈ మటన్ కీమా వచ్చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకు టేస్టీ అయిన మటన్ కీమా తయారైతే అయిపోతుంది. మనము కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసుకుందామండి. ఈ ఒట్టి కొబ్బరిని నేనైతే ఎల్లిపాయలు, ఒట్టి కొబ్బరి దోరగా వేయించుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. మనకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలా ఒట్టి కొబ్బరి ఎల్లిపాయని దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకుంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పొడి చాలా రోజులు కూడా విలువ అయితే ఉంటుంది, బూజు పట్టుకోకుండా. చూడండి, మనకైతే మటన్ అయితే ఫ్రై అయితే దగ్గరికి అయితే అయిపోతుంది. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ ఇలానే మనము కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉన్నామంటే మనకైతే మటన్ అయితే దగ్గరికి అయితే పడిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే మనం దీనికైతే మూత పెట్టుకుందాము. స్లిమ్లోనే మగ్గించుకోవాలండి, హైలో పెట్టకూడదు. కీమా కదా త్వరగా మారిపోతుంది కాబట్టి స్లిమ్లో పెట్టి మగ్గించుకోండి. అప్పుడే మనకు కరెక్ట్గా ఫ్రై అయిపోతుంది మటన్ వచ్చేసి. చూడండి ఎంత దగ్గరకు అవుతుందో. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి ఈ మటన్ కీమా ఫ్రైకి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి, లేకుంటే అరగంటే అవకాశం అయితే ఉంటుంది మనకు. ఇప్పుడైతే మనము ఇంకా టూ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకుందాము. చూద్దాం ఎలా ఉందో.
పర్ఫెక్ట్గా వచ్చిందండి మటన్ ఫ్రై అయితే, దగ్గరికి అయితే అయిపోయింది. ఇందులోకి మనము ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా పొడి అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెము కొంచెం మసాలా పొడి వేసుకుంటే మనకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము మసాలా అయితే వేసేసాము. ఇంకా ఒకసారి అయితే మనం కలుపుకొని ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన టేస్టీ అయిన సింపుల్గా మటన్ ఫ్రై అయితే తయారైతే అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ముగ్గిందో. ఇప్పుడైతే ఇందులోకైతే మనము కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. ఇంకా ఫైనల్గా మీరు ఖచ్చితంగా మటన్ ఫ్రై అయితే ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఈరోజు వీడియో. బాగుందా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.